హైడ్రాక్ అంత దమ్మున్నోడైతే ఓవైసీ కాలేజ్ ఎందుకు కూల్చలే?
అది విద్యా సంస్థ అండి.
భయం, ఉచ్చ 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 పడుతుంది వీళ్ళకి. ఓవైసీ అంటారు గజ్జుమంటారు.
ఎందుకు అట్లా అంటే బీఆర్ఎస్ కూడా అదే పరిస్థితి, మరి కాంగ్రెస్ కూడా అంటే ఎందుకు అంత ఓవైసీకి అంత ఎందుకు అట్లా?
అంతే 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 అంతే. వాళ్ళు 7 మంది ఎమ్మెల్యేలు ఒక ఎంపీ సంకల్ నాకుతుంటారు వాళ్ళు. మరి సిగ్గుండాలి. మరి కూల్చలే కదా. టైం ఇచ్చినాం, పిల్లల భవిష్యత్తు అంటారు.
సంవత్సరం టైం ఇచ్చారు.
రైట్, పిల్లల భవిష్యత్తు నేను కూడా ఒప్పుకుంటా, పిల్లల భవిష్యత్తు ఖరాబ్ కావద్దు. వేరే కాలేజీలో అకామిడేట్ చేయొచ్చు కదా, చేయనికి రాదా? 7 లక్షల మంది రా పిల్లలు లేరు కదా, ఎంతమంది అకామిడేట్ చేయాలి కదా పిల్లలకి. అకామిడేట్ చేసి ఇంబడే కూడా పెట్టండి, అప్పుడు నేను ఒప్పుకుంటా. మగవాళ్ళం పెద్ద ఇది తోపుకాన్లు తురుముకాన్లు అని ఒప్పుకుంటాను. ఒక్క నాగార్జున చూపిస్తా, పెద్దోళ్ళకి మేము ఏమని భయపడ ఉచ్చ పోసుకుంటారు. మరి ఇప్పుడు ఇవాళ ఓవైసీ కొట్టండి, ఓవైసీది కొట్టండి, పిల్లలకు వేరే దగ్గర అకామిడేట్ చేయండి. మస్తు కాలేజీలు ఉన్నాయి, గవర్నమెంట్ కాలేజీలు ఉన్నాయి, ప్రైవేట్ కాలేజీలు కూడా తీసుకోండి అవసరం పడితే. ఎందుకు నోటీస్ ఇచ్చి ఊరుకోవాలి? వన్ ఇయర్లో అన్ని ప్యాకేజీలు ఉంటాయి.
ఎందుకంటే అంత భయం? ఎందుకంటే గతంలో చూసుకుంటే మనం బీఆర్ఎస్ పాలనకు ముందు కాంగ్రెస్ తో కూడా అలయన్స్ ఉండే ఓవైసీది, మళ్ళీ బీఆర్ఎస్ 10 సంవత్సరాలు, ఇప్పుడు కాంగ్రెస్.
ఇవన్నీ తుమ్ముతేసిపోయే ముక్కులండి, భయపడుతూనే ఉంటారు వీళ్ళు, ఎప్పుడూ భయపడుతూనే ఉంటారు. కాంగ్రెస్ కదా, కాంగ్రెస్ సెక్యులర్ ముసుగులో ఉన్న హిందూ ద్రోహి. ఎంతసేపు వాళ్ళు మా హిందువులకు యాంటీ వాళ్ళు కాబట్టి వాళ్ళే కావాలి.
నెక్స్ట్ ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఓవైసీ మళ్ళీ బీఆర్ఎస్ తో సేమ్ ఇప్పుడు ఎట్లయితే అలయన్స్ కలుపుకుంటే అట్లా ఉన్నప్పుడు
వాడు గోడ మీద పిల్లి, ఓవైసీ అనేటోడు గోడ మీద పిల్లి. వాడు ఎటు కాలు ఉంటే అటు కొడతాడు, ఎటు జాగుంటే అటు ఉరుకుతాడు. ఇప్పుడు గోడ మీద బీజేపీ మేమేం తీసుకుంటాం?
సో బీజేపీకి వస్తే తీసుకుంటారా?
మాకు పడని పార్టీ ఏదైనా ఉంటే ఏమైనా అర్థం ఉందా మీరు మాట్లాడేదానికి?
అంటే నార్మల్ అంటే ప్రతి ఒక్క ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఓవైసీ వస్తాడు కదా.
ఎందుకు వస్తాడు? మాకేం అవసరం? అరే ఉన్న పార్టీ వాళ్ళు వస్తా అంటే దమ్మున్న పార్టీ బీజేపీ పార్టీ.
So BJP party.
ఇవాళ వేరే వాళ్ళు మా దాంట్లో జాయిన్ అవుతా అంటే రాజీనామా చేసి రాండి అంటే టర్రం అంటుంది. సిగ్గు లేకుండా దొంగలని లంగలని స్కాములు చేసిన వాళ్ళని పటాన్చెరు ఎమ్మెల్యేని వీళ్ళందరినీ తీసుకుంటారు వీళ్ళు రేవంత్ రెడ్డి సర్కార్. ఎవరిపై అభియోగాలు ఉన్నాయో, అభియోగాలు కాదు నిజం అవి.
అవును.
ప్రభుత్వ స్థలాలు, గుడిల దేవాలయ స్థలాలు, లాస్ట్కి వచ్చే శ్మశాన స్థలాలు కూడా కబ్జా చేసిన చరిత్ర బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. వాళ్ళని తీసుకుంటారు వీళ్ళు సిగ్గు లేకుండా. బీజేపీ ఒకటే చెప్పింది, రావాలే రండి, రాజీనామా చేసి రండి, మళ్ళీ గెలిచి సత్తా చూపి.
రాజీనామా చేయాలి.
ఓడు రాడు, అట్లా భయపడతారు.
తెలంగాణలో బీజేపీ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఓవైసీ అప్పుడు కూడా మళ్ళీ ప్లేట్ మార్చేసి బీజేపీతో సపోర్ట్ ఉంటే అలయన్సెస్ ఉంటా అంటే
తొక్కుతాము ఇవన్నీ నడవాయి, ఓవైసీ ఎఫ్సి నైజాంతా, మాకేం అవసరం వాళ్ళతోటి?
అంటే వాళ్ళకి మీతో అవసరం ఉండదు బీజేపీతో.
వాళ్ళకి అవసరం ఉంటే మేమెందుకు రమ్మంటాము? ఈ పార్టీ ఎందుకు తీసుకుంటామండి?
రమ్మన్నారు, వస్తే తీసుకుంటారా?
మీరు అడిగే ప్రశ్న రాంగు. వాళ్ళు
అంటే వస్తారంటే జాయినింగ్ అని అంటే సపోర్ట్ ఇప్పుడు ఎట్లయితే బీఆర్ఎస్ కి సపోర్ట్ చేసిన
ఎవరికి కావాలి అలా సపోర్టు, ఎవరికి కావాలి అలా సపోర్ట్? అలా సపోర్ట్ బీజేపీ ఎందుకు తీసుకుంటుంది? ఇంపాసిబుల్. అలా సపోర్ట్ అవసరమే లేదు.
బీజేపీ సపోర్ట్ వాళ్ళకి కావాలంటే ఇప్పుడు నార్మల్ ఇప్పుడు మనం కాంగ్రెస్ చూసుకున్నాం, మళ్ళీ బీఆర్ఎస్ చూసుకున్నాం అంటే అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు అధికారంతోనే ఉంటారు. అట్లా బీజేపీ అధికారంలో వచ్చిన తర్వాత మీతో మీ పార్టీతోనే ఉంటాం అన్నప్పుడు
వాళ్ళు అట్లా మాకేం అవసరం? మాకేం అవసరమే లేదు వాళ్ళతో, మాకేం అవసరం?
అసలు తీసుకోరా?
అర్థం ఉందా మీరు మాట్లాడేది? పడదు మాకు. ఈ South north pole
Owaisi versus BJP, MIM BJP అంటేనా?
వాళ్ళు యాంటీ హిందూస్, హిందూ వ్యతిరేక కార్యక్రమాలు చేస్తారు, హిందూ దేవుళ్ళని దూషించే పనులు ఉంటారు. వాళ్ళు మాకెందుకు అవసరమే లేదు. వాళ్ళకి సపోర్ట్ చేసేటోళ్ళని మేము తిడతాము, అవసరమే లేదు, మాకేం అవసరం వాళ్ళు. వాళ్ళు ఎట్లా అంటే ఇటు కాంగ్రెస్ వైపు, ఇటు బీఆర్ఎస్ వైపు, వాళ్ళు ఎట్లా ఆ ట్రయాంగులర్ అన్నమాట.
అవును, బీఆర్ఎస్. అవును, అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ అంచునే తిడతారు.
ఈ మూడు పార్టీలు ఒకటి, ఈ ముగ్గురు ఒకటే. మొన్నదాకా బీఆర్ఎస్ వాళ్ళు అన్నారు కదా కాంగ్రెస్ బీజేపీ ఒకటే, కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అన్నారు.
అవును.
ఇప్పుడు కనబడతలే కౌశిక్ రెడ్డి ఇలా కొట్లాట చూస్తే ఏమనిపిస్తుంది, వాళ్ళిద్దరు పెద్ద దొంగలు, కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఇద్దరు కలిసే చేస్తారు. సిగ్గు లేకుండా మమ్మల్ని అంటారు.